మట్టి పాత్రలను ఎలా వాడుకోవాలి, అలాగే ఎలా శుభ్రం చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. ఇదైతే నేను ఏలూరు నుంచి వచ్చే దారిలో తీసుకున్నానండి. దీని కాస్ట్ ఎంత అయిందనేది నేను వీడియో లాస్ట్ లో చెప్తాను. దీనికైతే నాలుగు పక్కల ఇలాగ స్టాండ్ లాగా ఇచ్చారు, మనం ఈజీగా స్టవ్ మీద పెట్టుకోవడం. ఫస్ట్ అయితే దీన్ని ఎలా శుభ్రం చేసుకోవాలో చూసేద్దామా. పెనమంతా మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. కాస్త లోతుగా ఉన్న పళ్ళెంలోకి అయితే ఈ పెనం తీసుకొని వాటర్ ఫుల్గా వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని ఒక నైట్ మొత్తం వదిలేయండి. ఇలా పీల్చుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఏదైనా క్లాత్తో కానీ లేదంటే పేపర్తో కానీ ఇలా మనం ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనం పెనం మీద ఏమైనా కాల్చుకుంటున్నప్పుడు పెనం విరిగిపోకుండా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత పెనాన్ని మనం ఏం తుడవవసరం లేదండి, ఆయిల్ మొత్తం పెనం పీల్ చేసుకుంటుంది. పెనం మొత్తం పీల్ చేసుకున్న తర్వాత ఇలాగే ఈ ప్రాసెస్ని దగ్గర దగ్గర ఒక 3-4 టైమ్స్ చేసుకుంటే దీని కాస్ట్ ఎంతో లాస్ట్లో చెప్తానన్నాను కదండి. నాకు దీని కాస్ట్ వచ్చి 50 రూపీస్ పడింది. అండ్ ఇవైతే మనకు తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తాయి. ఆన్లైన్లో ఉన్న రేట్కి బయట రేట్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. ఇలాంటి మట్టి కుండలు ప్రిఫర్ చేయడం వల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే దీనిలో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, గుళ్ళు, అట్లు ఇలాగ ఏవైనా వేసుకోవచ్చు.
Full video in description.